Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా ఈజీగా ఏదైనా స్నాక్స్ చేయాలి పది నిమిషాల్లో, మీ పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు త్వరగా చేయాలి అనుకుంటే కనుక ఇది బెస్ట్ స్నాక్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. అదే క్యారెట్ ఆలు రెండు కలిపి బైట్స్ లాగా చేసి పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ ఆలు బైట్స్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక ప్లేట్లోకి రెండు చిన్నవి క్యారెట్ని తీసుకున్నానండి. ఒకటేమో పెద్దది ఆలూని తీసుకున్నాను. ఇలాగా ఆలూని క్యారెట్ని వాష్ చేసేసుకొని తీసుకున్నాక ఆ తర్వాత మనము క్యారెట్ పైన ఉన్న పీల్ తీసేసి ఆలు పైన పీల్ని కూడా తీసేసి ఒకసారి మళ్ళీ వాష్ చేసేసుకొని సన్నగా తురుములాగా తురిమేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక బౌల్లోకి అయితే నేను తురిమేసి అయితే పెట్టేసుకున్నాను. సన్నగా తురుముకుంటే మనకి త్వరగా ఏగిపోతాయండి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు. చూడండి, ఇలాగా తురిమేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా చక్రాల్లా కట్ చేసుకున్నాను. అదే మీరు ఇంట్లో చిన్నపిల్లలకి చేసి పెడితే కనుక పచ్చిమిర్చిని స్కిప్ చేసి అయినా చేయండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీర, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో మీరు కారమైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర. మనం చేసుకునే బైట్స్ అనేవి బాగా క్రిస్పీగా బైండింగ్ కోసం నేను ఒక హాఫ్ కప్ వరకు వరిపిండిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక one and half tablespoon వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నానండి. చాలాసేపు క్రిస్పీగా ఉండాలి అనుకుంటే కొంచెం కార్న్ఫ్లోర్ని వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. క్యారెట్ ఆలులో ఉన్న తడి మనకి ఈ పిండికి సరిపోతుంది. అదే మీకు కొంచెం పలచగా అయింది అనుకుంటే కనుక ఇంకొంచెం వరిపిండిని వేసేసి ఇలాగా ముద్దలాగా సాఫ్ట్గా అయితే కలిపేసేసుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి పిండి కన్సిస్టెన్సీ అనేది. చూడండి, వీడియో క్లిప్లో చూసినట్లుగా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఆలు బైట్స్ అనేవి తయారవుతాయి. ఈ పిండిని మనం కలిపేసిన వెంటనే వెంటనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకొని మీడియం సైజు బైట్స్ లాగైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాగ చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మనకి కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. మీకు సిలిండర్ షేప్లో కాదు అనుకుంటే కనుక కట్లెట్స్లో అయినా లేకుంటే వడల్లో అయినా ఎలా అయినా చేసుకోవచ్చండి. మీరు ఈ పిండిని మీరు ఇప్పుడే కాకుండా కొంచెం ఆగి చేసుకోవాలి అనుకుంటే కనుక పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చాక అప్పుడు బైట్స్ లాగా తయారు చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా మనకి ఆయిల్ అనేది పీల్చదు. ఇలాగా అన్నిటినీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేయండి. చేసే ఒక బయటికి ప్రతిసారి మనము చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పెట్టేసుకొని ముందుగానే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ని అయితే ఓవర్ హీట్ చేయొద్దండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీడియంగా హీట్ అయినప్పుడే మనము ఏ ఆలు బైట్స్ని అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఆ తర్వాత మనం చేసుకున్న బైట్స్ అనేవి నిదానంగా ఆయిల్లో ఒక్కొక్కటి వేసేసుకోవాలండి. హడావుడిగా హై ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక ఈ బైట్స్ అనేవి పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా అయితే ఉంటాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా ఆయిల్లో ఓవర్లోడ్ అయితే చేసేయొద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి. బైట్స్ వేసిన వెంటనే మనము గరిటెతో తిప్పేస్తే కనుక అవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. వేసిన వెంటనే ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత మనము గరిటెతో కలుపుకుంటే మనకి ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అండ్ కరెక్ట్గా షేప్ అయితే ఉంటాయండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం లైట్ గోధుమ కలర్లో అయితే కలర్ వచ్చాయి. ఇలానే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఈ వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే మనకి పైన క్రిస్పీగా లోపల కూడా క్రిస్పీగా అంతా బాగా వేగి ఈవెన్గా ఫ్రై అయ్యి మనకి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగా ఈ కలర్లో వచ్చిన తర్వాత మనము ఒక పకోడీ గంటను తీసేసుకొని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి అయితే వేసేసుకోవాలి. పెద్దగా ఆయిల్ కూడా పీలవ్వండి, చాలా చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మిగిలిన బైట్స్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి. అంతే అండి, మనకి ఆలు క్యారెట్ బైట్స్ అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ బైట్స్ని మనము సాస్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Bye bye.